ఏంటంటే రసాయనిక ఎరువులు, దానితో పాటు సేంద్రియ ఎరువులు, వాటితో పాటు ఈ ట్రైకోడెర్మా లాంటివి కూడా మనం కలిపి వాడుకున్నట్లయితేనే పంట మార్పిడి అనేది కూడా ప్రధానమైన ఇంపార్టెంట్ అండి మనకి వేరుశనగ పొలంలో ముఖ్యంగా. ఎందుకంటే ఎరువులు కనుక వాడుకున్నట్లయితే ఇంకా మంచి రిజల్ట్ పొందటానికి అవకాశం ఉంటుంది. రైతు సోదరులకు నమస్తే అండి. మీరు చూస్తున్నారు Kisan agri channel. నా పేరు శ్రీనివాస్ అండి. ముఖ్యంగా మనం వేరుశనగ సాగులో ప్రధానమైనటువంటి కీలక పాత్ర ఎరువులు కూడా ఉండటం జరుగుతుంది. సో కాబట్టి ఈరోజు అయితే మనం వేరుశనగలో ఎరువుల యాజమాన్యం గురించి అయితే ఈ వీడియోలో క్లుప్తంగా మనం వివరించుకుందామండి. ముఖ్యంగా వేరుశనగ అనేది ప్రధానంగా మనకి వర్షాధారం కింద ఎక్కువగా అయితే మనకి అనంతపురం, అలాగే కర్నూలు కొన్ని ఏరియాల్లో అయితే పండించడం జరుగుతుంది. సో ఈ మనకి వచ్చేసి ఈ ఖరీఫ్లో ఎక్కువ జూన్ జూలై నెలలో అయితే మనకి ఈ వేరుశనగనైతే సాగు చేయడం జరుగుతుంది. ముఖ్యంగా రైతు సోదరులు ప్రధాన ఎదురు ఎదుర్కొనేటువంటి సమస్యలలో ప్రధానంగా ఏంటంటే మనకి ఈ మొక్కలు చనిపోయేటటువంటి సమస్య ఒకటి, అలాగే మనకి దిగుబడులు కూడా ఆశినంత రాకపోవటానికి ప్రధానమైన కారణాలు ఏంటనేది అయితే మనం ముఖ్యంగా ఈ వీడియోలో మాట్లాడుకుందాం. కొన్ని ప్రాంతాల్లో అయితే వేరుశనగని కంటిన్యూగా అంటే ఒకే పంటను మనం పంట మార్పిడి చేయకుండా అదే వేరుశనగనే కంటిన్యూగా వేయటం వల్ల కూడా ఈ పంటలు దిగుబడులు తగ్గటం, అలాగే ఈ రకరకాల వైరస్ తెగుళ్ళు, ఈ న్యూట్రియంట్స్ డిఫిషియన్సీ అనేది భూమిలో మనకి సాయిల్లో రావటం జరుగుతుందండి. సో కాబట్టి ఏంటంటే రైతు సోదరులు ముఖ్యంగా తెలుసుకోవాల్సింది ఏంటంటే మనం పంట మార్పిడి చేసుకోవాలి. అలాగే ఎరువుల యాజమాన్యంలో కూడా మనం సూటి ఎరువుల రూపంలో కనుక ఎరువులు కనుక మనం అందించుకోగలిగినట్లయితే మనకి తక్కువ ఖర్చుతో, అలాగే మనం వేస్టేజ్ అనేది fertilizer కాకోకుండా మనం దాన్ని ఉపయోగించుకోవటానికి అవకాశం ఉంటుంది. సో టాపిక్లోకి వచ్చేసరికి ముఖ్యంగా ఏంటంటే మనం ఈ రసాయనిక ఎరువులను వాడుకునేటప్పుడు మనం ఎప్పుడైనా వీడియోలో చెప్పినట్టు ఈ ఫాస్ఫరస్ ఏదైతే ఉందో అది భూమిలోనే మనం ఆఖరి దుక్కులోనే ఉపయోగించుకోవాలి. పైపాటుకు ఎరువుగా దాన్ని మనం ఎట్టి పరిస్థితుల్లో వాడుకోరాదు. వాడుకున్నట్లయితే అది ఫిక్స్ అయిపోవటం వల్ల మనకు దానివల్ల ఉపయోగం ఉండదు. కాబట్టి ఏంటంటే మనం వేరుశనగైనా ఏ పంట అయినా ముఖ్యంగా ప్రధానంగా మనం వేసుకునేటువంటి ఫాస్ఫరస్ అది డిఏపి రూపంలో కానివ్వండి, అలాగే సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ రూపంలో కానీ ఆఖరి దుక్కులోనే మనం మొత్తం వాడుకున్నట్లయితే అది భూమిలో మనకి దుక్కులో పడుతుంది. కాబట్టి ఇది వేరు వ్యవస్థకు అభివృద్ధికి మాత్రం పనిచేస్తాం కాబట్టి మనం ఫాస్ఫరస్ వేసుకోవాలి. అలాగే ఇంకొకటి ఏంటంటే ముఖ్యంగా మనం ఈ భూసార పరీక్షగా ఆధారంగా అయితే మనం ఎరువులు కనుక వేసుకున్నట్లయితే మనకి ఈ ఎరువులు అనేది వేస్టేజ్ అవ్వకుండా ఉంటుంది. అలాగే మన నేలలో ఉన్నటువంటి పోషకాలు కానివ్వండి, ప్రధాన ఎరువులు కానివ్వండి, అలాగే సెకండరీ న్యూట్రియంట్స్ కానీ మన నేలలో ఎంత ఉన్నది అనేది మనకి క్లుప్తంగా తెలవటం జరుగుతుంది. కాబట్టి ఏంటంటే మనం ఎండాకాలం పంట వేసిన తర్వాత కొంత విరామం ఇచ్చిన తర్వాత మనం ఈ నేల సాయిల్ టెస్ట్ అనేది భూసార పరీక్షను కనుక మనం తీసుకుని మనకు దగ్గరలో ఉన్నటువంటి భూసార పరీక్ష కేంద్రానికి పంపించినట్లయితే మనకి మనం ఎంతెంత ఎరువులు మోతాదు వేసుకోవాలో వాళ్ళు మనకు సజెషన్ చేస్తారు. సో దాని ప్రకారం మనం ఈ ఎరువులను అయితే వాడుకోవటం జరుగుతుంది. అప్పుడు మనకి అనుకున్నంత దిగుబడి సాధించడానికి అవకాశం ఉంటుంది. అలాగే వేరుశనగకి ముఖ్యంగా మనం ఈ సూపర్ ఫాస్ఫేట్ రూపంలో భూమిలో వేసిన తర్వాత ఇంకొకటి ఏంటంటే కొన్ని ఏరియాల్లో ఈ నెమటోడ్స్ ఏదైతే ఉందో ఈ నురు పురుగుల సమస్య ఉండటం వల్ల కూడా మొక్కలు చనిపోతానికి అవకాశం ఉంటుంది. అలాగే ఫిజీరియం విల్టు దీనివల్ల కూడా మొక్కలు చనిపోతానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మనకి రైతు సోదరులు ఏం చేస్తున్నారంటే మనం రికమెండేషన్ చేసిన దానికంటే కూడా ఈ విత్తన మోతాదు అనేది ఎక్కువగా వేయడం జరుగుతుంది. సో దానివల్ల మొక్కల సాంద్రత పెరగటం వల్ల అనేది రకరకాల చీడపీడలు రావటం జరుగుతుంది. అలాగే మొక్క కూడా నిటారుగా పెరగటం జరుగుతుంది. ఏ మొక్కకైనా గాలి వెలుతురు ఆ స్పేసింగ్ అనేది ఉన్నప్పుడే దానికి ఈ టిల్లర్స్ అనేవి డెవలప్మెంట్ అయ్యి మనకు అది బాగా ఓడ దిగటానికి, దానికి గాలి వెలుతురున్నప్పుడు మనకి అది కాయ ఊరటానికి కూడా మెయిన్ అనేది స్వేచ్ఛ అనేది దానికి కావాలన్నమాట. సో మనం ఎక్కువ మోతాదులో కూడా సీడుని పెంచుకోకోకుండా వేసుకోవాలంటే మనం ముఖ్యంగా ఏం చేయాలంటే ఎరువులు వేసుకునే సందర్భంలో ఈ ట్రైకోడర్మా కూడా ఇది మొక్కలు చనిపోకోకుండా ఉండటానికి కీలక పోషిస్తుంది. కాబట్టి ట్రైకోడర్మాని మనం ఎలా ఉపయోగించుకోవాలంటే ఒక కేజీ ట్రైకోడర్మా, ఒక తొంభై కేజీలు పశువుల ఎరువు, అలాగే ఒక యాభై నుంచి వంద కేజీలు ఈ వేప పిండిని తీసుకుని ఈ ట్రైకోడర్మాని ఈ పశువుల ఎరువు పట్టించి దాంతోపాటు ఈ వేప పిండిని కలుపుకుని మనం పక్కనే ఒక చోట నీడున్న ప్రదేశంలో పెట్టి రోజు కొంత వాటర్ దాని మీద తేమారిపోకుండా ఉంచి దాని మీద గోనిపట్లు కప్పుకుని కనుక మనం ఒక పది రోజులు దాన్ని కనుక డెవలప్మెంట్ చేసుకున్నట్లయితే మనకి దీనివల్ల ఏంటంటే ఈ భూమిలో ఈ ట్రైకోడర్మా అనేది బాగా అభివృద్ధి చెందటం జరుగుతుంది. దాని ద్వారా భూమిలో ఈ ఈ శిలీంధ్రాలకు సంబంధించినటువంటి తెగుళ్ళు రాకుండా ఈ ట్రైకోడర్మా కంట్రోల్ చేయడం జరుగుతుంది. సో ఈ ట్రైకోడర్మాని మనం రసాయనిక ఎరువులతో కలిపి ఎట్టి పరిస్థితుల్లో వాడుకోరాదు. దీన్ని సపరేట్గా మనం భూమిలో ముందుగానే వేసేసుకుని మనం దున్నుకున్న తర్వాత తర్వాత రసాయనిక ఎరువులు వాడుకోవాలి. అలాగే ముఖ్యంగా వేరుశనగ పంటలో ప్రధానంగా మనకి అన్ని పంటల్లో ఇవాళ సూక్ష్మ పోషకాల్లో లోపం అనేది సహజంగా రావటం జరుగుతుంది. వాటిలో ముఖ్యంగా ఏంటంటే ఈ జింకు లోపం అనేది ప్రధానంగా మనకి ఈ ఇసుక నేలలో అయితే ఇంకా ఎక్కువగా రావటం జరుగుతుంది. సో ఈ జింకు లోపం వచ్చినప్పుడు ఆకులు గిడసబారిపోయి చిన్నగా అయిపోయి మనం వేసినటువంటి ఈ రసాయనిక ఎరువుల్ని అవి తీసుకోలేదు కాబట్టి మొక్క కంపల్సరీ మనం ఎకరానికి ఒక పది కేజీలు ఈ జింకు ఏదైతే ఉందో జింకు సల్ఫేట్ను మనం ఈ భూమిలో వేసుకున్నట్లయితే దానివల్ల ఏంటంటే మనకి ఒక మూడు పంటల దాకా మనకి జింక్ సల్ఫేట్ అనేది ఉపయోగపడుతుంది. దీన్ని మనం ఈ రసాయనిక ఎరువులు అయినటువంటి ఫాస్ఫరస్తో డిఏపి ఎరువులతో కలిపి వాడుకోకూడదు, ఎందుకంటే అది ఫిక్స్ అయిపోతుంది. కాబట్టి ఏం చేయాలంటే మనం దాన్ని సపరేట్గా మనం పొటాషు, యూరియా ముందల సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ని మనం జిమ్మేసేసుకుని ఒక దుక్కి చేసేసుకున్న తర్వాత మనం ఈ పొటాషు ఏదైతే ఉందో యూరియా దీంతో పాటు కలుపుకుని దీన్ని మనం జింకుని జిమ్ముకున్నట్లయితే ఈ మొక్కకి మనం వేసినటువంటి fertilizer మొత్తాన్ని మొక్కకి గ్రహించడానికి ఈ జింకు కీలక పాత్ర పోషించడం జరుగుతుంది. అలాగే మనం ప్రధాన పొలంలో వేసేటప్పుడు ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఈ మొక్కకు కావాల్సినటువంటి ఈ నేల గుల్లబారడానికి కానివ్వండి, ఈ బ్యాక్టీరియా డెవలప్మెంట్ అవడానికి, సో మనం వేసినటువంటి రసాయనిక ఎరువులను కరిగించి మొక్క అందించడానికి కూడా మనం ఈ ట్రూ సాయిల్ బాగా ఉపయోగపడటం జరుగుతుందండి. మనకు సమస్యాత్మక భూములు అయితే విల్టు ప్రధానంగా ఉండేటువంటి భూములు అయితే మనం ఐదు నుంచి పది కేజీలు కనుక ఈ ట్రూ సాయిల్ కనుక కలుపుకుని మనం ఈ fertilizer లో కనుక వేసుకున్నట్టయితే ఈ నేల గుల్లబారటం జరుగుతుంది. అలాగే మనం గతంలో వేసినటువంటి ఈ ఫాస్ఫరస్, పొటాష్ ఎరువులు, నైట్రోజన్ అనేది మనం వేసినా అది ఉండదండి, భూమిలో కొంత వెళ్ళిపోతాం, కొంత ఆవిరైపోవటం జరుగుతుంది. సో ఈ ఫాస్ఫరస్, పొటాష్ ఎరువుల్ని కరిగించి ఏం చేస్తుందంటే మొక్కకు అందించడానికి ఇది కీలక పాత్ర పోషిస్తుంది. సో ఈ ట్రూ సాయిల్ని కూడా మనం ఈ fertilizer లో అప్లై చేసుకునే సందర్భంలో ఏం చేయాలంటే ఇది ఒక ఐదు నుంచి పది కేజీలు బాగా మొక్కలు చనిపోయే సమస్య ఉన్నటువంటి నేలలో పది కేజీలు కలుపుకుని కనుక మనం ఈ ఎరువుల మేనేజ్మెంట్ ఈ విధంగా భూమిలో వేసుకున్న తర్వాత మరలా ముప్పై రోజుల దశలో అండి, అంటే మనం ఒకే ఎరువుని విభజించి రెండు దఫాలుగా వాడుకోవాలి వేరుశనగకి. ముప్పై రోజుల దశలో మిగతా ఎరువుని అంటే ఒక ఎకరానికి వచ్చేసి కనీసం ఒక హాఫ్ బ్యాగ్ అయినా యూరియా వేసుకోవచ్చు అండి. అలాగే పొటాష్ వచ్చేసి ఒక ముప్పై మూడు కేజీలు, అలాగే యూరియా వచ్చేసి ఒక పదహారు నుంచి పద్దెనిమిది కేజీలు, ఇసుక నేల అయితే ఒక ఇరవై రెండు కేజీలు ఒక హాఫ్ బ్యాగ్ దాకా వాడుకోవచ్చు అండి. దాన్ని మనం కనుక రెండో దఫా ముప్పై రోజుల దశలో కనుక మనం వాడుకున్నట్లయితే ఈ మొక్కకు కావాల్సిన ఈ నైట్రోజను అలాగే పొటాషు మొక్కకి అందటం వల్ల ఈ రూట్ డెవలప్మెంట్ బాగా జరుగుతుంది. అలాగే ఈ ఓడ ఏదైతే అంటామో అది బాగా దిగటానికి అవకాశం ఉంటుందండి. ఇదండి సెకండ్ కోటాలో. అలాగే నలభై రోజులు ఆ దశలో మనకు వచ్చేసి పూత ముళ్ళు దిగే టైంలో ఒక ఎకరానికి వచ్చి రెండు వందల కేజీలు జిప్సం కనుక మనం వాడుకుని దాన్ని వేసుకుని తర్వాత మనుషులు పెట్టి నేల కదిలించి ఈ జిప్సం వేసుకుని కనుక నీళ్లు పెట్టుకున్నట్టయితే దీనివల్ల ఏంటంటే మనకి ఆయిల్ పర్సంటేజ్ పెరుగుతుంది, అలాగే కాయ కూడా మంచి సైజు రావటం జరుగుతుంది. సో ముఖ్యంగా మనం ఎరువుల యాజమాన్యంలో గుర్తుపెట్టుకోవాల్సింది అంటే భూసార పరీక్ష కంపల్సరీ చేయించుకోవాలి. అలాగే ఇంకొకటి ఏంటంటే మనకి ఇదే కంటిన్యూగా వేరుశనగ వేసేటట్లయితే మధ్యలో ఏదన్నా అవకాశం ఉన్నప్పుడు మనం ఒక పచ్చిరొట్ట ఎరువు ఏదన్నా వేసుకుని దాన్ని కనుక నేలలో కలిగి దున్నుకున్నట్టయితే మనకి ఈ సేంద్రీయ కర్బనం కూడా నేలలో డెవలప్మెంట్ అవటానికి అవకాశం ఉంటుందండి. సో ఇదండి ముఖ్యంగా ఎరువుల యాజమాన్యంలోకి వచ్చేసరికి వేరుశనగకి మనం ఈ ట్రైకోడెర్మాని కూడా మనం వాడుకున్నట్లయితే సరిపోతుంది. అదండి ముఖ్యంగా మనం ఎరువుల యాజమాన్యంలో వేరుశనగలో చేయాల్సినటువంటి విధానం ఇది. సో నెక్స్ట్ ఇయర్ మరలా కలుసుకుందామండి. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే మీ తోటి రైతులకు షేర్ చేయండి, అలాగే ఒక లైక్ చేయండి అండి. మరొక వీడియోలో మరలా కలుసుకుందాం. Thank you very much.